ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతీ పరమశివ వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు ప్రతి ఒక్క వీడియోలో మీకు ఎందుకు సందేశాలు ఇస్తున్నాను తెలుసా? ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ఏంద్రా? ప్రజాస్వామ్యం అంటే ప్రజలు నెరేసి సంక్షేమ పథకాలు ఇచ్చి మీకు అది ఇస్తాం, ఇది ఇస్తాం, మేము వస్తే. ఇప్పుడు గతంలో ప్రభుత్వాలు ముఖ్యంగా మన రాజశేఖర రెడ్డి గారు వచ్చి వరాల జల్లు. ఎందుకంటే వరాల జల్లు అంట, వాళ్ళేమో తపస్సులు చేసి తెచ్చింటారా నాయన, మన డబ్బులు తీసుకుని మనకి ఇస్తారు. ఆ రోజు ఆరంభమైన సంక్షేమం ఇంకా చంద్రబాబుతో పాకింది. చంద్రబాబు సంక్షేమం అంటే ఏమి? అభివృద్ధి, డెవలప్ చేయాలా, పనులు చేయాలా, బతకాలా, ఇది చేపిస్తుండే. అప్పట్లో రోగాలు లేవు, రోగాలు ఏం లేవు. ఎప్పుడు మనం సంక్షేమాలు దృష్టిలో పడతామో రోగాలు ఎక్కువే. 80 రూపాయలు 100 రూపాయలు ఉన్నప్పుడు డబ్బు విలువ చాలా ఉండే. ఈ పొద్దు 3000 ఇచ్చినా దరిద్రం తెగడం లేదు. అంటే ఏమంటాడు దేవుడు శివయ్య, ఇచ్చేదానికి నువ్వెవరు, తీసుకోవడానికి వాళ్ళు ఎవరు? మీరు ఎంతెంత డబ్బు ప్రజల డబ్బు తీసుకుంటారో అది ఉసురు సొమ్ము, దాన్ని ఎట్లా తీయాలో అట్లా తీస్తానంటాడు. ఇంతకుముందు ఆరోగ్యశ్రీ లేదు, ఏం లేదు, అయినా అప్పుడు రోగాలు లేవు, ఆపరేషన్ కూడా సర్జరీలు లేవు తాతల ముత్తాతల నుంచి నాయనల వరకు. ఇప్పుడు మనం ఎంతెంత ఆరోగ్యశ్రీలు ఇవన్నీ మనం రోగాలు తెచ్చుకునే కొద్దీ ఇంకా రోగాలు ఎక్కువవుతుంటాయి, డబ్బు విలువ పడిపోతుంది. ఈ పొద్దు ప్రజలకు అందరికీ డబ్బులు ఇస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం అంటే దాన్ని కర్పూరంలా కరిగిస్తున్నాడు భగవంతుడు. ఇప్పుడు 15,000 అమ్మఒడి పథకం ఇస్తే 20-30 వేలు తీసేస్తాడు వడ్డీతో సహా. ఆసరా పథకం కింద ఓ 15,000 18,000 వచ్చిందని ఆడవాళ్ళ సంఖ్యలు కొడితే 30,000 పోయి ఉంటుంది మనకి తెలియకుండా. ఆటో వాళ్ళు 10,000 సంపాదించుకున్నాం కదా ఇచ్చాడు అన్న అంటే దానికి 20,000 పోయి ఉంటుంది. ఎందుకంటే కర్మ సిద్ధాంతం ప్రకారం కష్టపడితేనే డబ్బు కడుపు కంటుతుంది. ఇది శివయ్య ఆజ్ఞ. మనమందరూ శివుడి కనసన్నల్లో ఉండం. ఇది ఒక చెరసాల, శివుడు ఏర్పరిచిన ఒక బంధం. ఈ శోక సముద్రం అంటే లోకంలో ఉండం. ఎప్పుడు నవ్వుతామో తెలియదు, ఎప్పుడు ఏడుస్తామో తెలియదు, ఎప్పుడు బాధలో ఉంటామో తెలియదు, ఎప్పుడు కుమిలిపోతామో తెలియదు. అటువంటి శరీరంతో బతుకుతూ కర్మ తెంచుకోండి అంటే ఈ భూమి నాది, అన్ని నాది, పుట్టిన గుట్ట గిట్ట అన్నీ తీసుకొని పుట్టిన జీవాలంతా అది తింటాను ఇది తింటాను అనుకుంటే శాసించుకుంటా లాస్ట్కి ప్రకృతి ద్వారా వచ్చిన సూర్యుని నమ్ముకుంటారు, సౌరశక్తి కరెంటుని, నీటిని నమ్ముకుంటారు. ఇప్పుడు బ్రిస్లీ వాటర్ చూసాం, ఎక్కడ పోయినా బాటిల్ 30, 40, 50 చూడండి, క్వార్టర్లు చేస్తారు, బీర్లు చేస్తారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈరోజు 140 కోట్ల మంది పైనే ఉంటే కూడా ఈ జనాభాకి నీళ్ళు ఎక్కడి నుంచి సమకూరుతున్నాయి? ఈరోజు ఒక్కొక్క ఇంట్లో ఎన్ని నీళ్ళు వాడతారో తెలుసు. అది వంటిది ఆ ప్రకృతి ద్వారా వస్తుంది. వాయువు, ఈరోజు ఇంత గాలి తెలుసుకుంటున్నాం మనం, వదిలే కార్బన్ డైఆక్సైడ్ ఎంత డేంజర్ తెలుసా? అణుబాంబు కంటే డేంజర్ అది. కానీ అటువంటి కార్బన్ డైఆక్సైడ్ మనం వదిలి మలినాన్ని తీసుకొని చెట్ల ద్వారా ఆక్సిజన్ ఇచ్చి ఈరోజు మనం వెలిగిస్తున్నాడు ఆ భగవంతుడు. గంగమ్మ నీళ్ళు దాపుతూ పంటలు పండిస్తూ ఈరోజు మనకి నీళ్లు దాహం తీరుస్తుంది. ఈరోజు ఎండాకాలం మనం నీళ్ళు లేకుండా బతకగలమా? ఇప్పుడు చూడండి, అంటే వేసవికాలం ఒక గంట నీళ్ళు లేకుంటే దాహం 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 అంటాం. ఒక పూట అన్నం లేకుండా తినకుండా ఉండగలం, నీళ్ళు లేకుండా బతకగలమా? ఇటువంటివన్నీ సమకూర్చి ఆ దేవుళ్ళకి మనం విగ్రహాలు పెట్టుకోవాలా. అన్నపూర్ణేశ్వరం విగ్రహం పెట్టాలా, భూదేవమ్మ విగ్రహం పెట్టాలా, సూర్యచంద్రుని విగ్రహం పెట్టాలా.
వాయుదేవుని విగ్రహం పెట్టాలా. వీళ్ళందరి నుంచి మనం బతుకుతూ వీళ్ళకి ఏది ఇవ్వకున్నా వీళ్ళన్నీ మనకి ఇస్తున్నారు 4 యుగాల నుంచి. వీళ్ళని దేవుళ్ళు చేయండి అంటే మనదే ముందే పుట్టి మన ఎదురుగా ఎదిగి మన మీద తొక్కుకుంటా కేసులుండి అవి ఉండి లోపలేమో రాక్షస చరిత్ర రక్త చరిత్ర ఉండే వాళ్ళు విగ్రహాలు పెట్టి గాంధీ నెహ్రూలు స్వతంత్రం తెచ్చారని మనం చెప్తే ఈరోజు ఏం జరుగుతుంది, ఏం చూపిస్తున్నాడు మన వీరభద్రుడు? ఎవరెంత స్వతంత్ర వీరులు, ఎవరెంత పోరాడారో చూసినాం. పేర్లు వీలువి తెచ్చినట్ల, కానీ చరిత్ర అంతా తిరగరాసి ప్రజలంతా మభ్యపెట్టి చేసినవన్నీ బయట వేస్తున్నాడు. ఈరోజు ప్రజాస్వామ్యం అంటే ఏమి? ఎలక్షన్లో ఓటు వేసి ప్రజలతో గెలుపొందిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎట్లా అమ్ముడుపోతున్నారు చూస్తున్నాం వందల కోట్లకి. ఇదే రాజ్యాంగం మనకు చెప్పింది. ఒక్క ఓటుతోన ఓడిపోయి కేంద్రం నుంచి దిగిపోయిన ఆయన వాజ్పేయి గారు. అటువంటి నాయకులు ఆడున్నారు ఇప్పుడు. రాజ్యసభ కోసము మన ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం ఎన్ని రకాల మధ్యప్రదేశ్లో కానీ ఇంకా అక్కడ ఎన్ని చేసిందో మనం చూస్తున్నాం. మహారాష్ట్రలో చూసినాం, కర్ణాటకలో కంగ తిన్నారు, తెలంగాణలో దెబ్బతిన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎట్లా కొట్టినారు చూడు మన ఆంధ్రప్రదేశ్లో ఇంకోసారి తల ఎత్తుకుంటూ చేసినారు. ఇప్పుడు మళ్ళీ ఏ మకం పెట్టుకొని మనం హోదా ఇచ్చినామా, పోలవరం కట్టినామా, అమరావతి రాజధానిని చేస్తామని చెప్పి మట్టి నీళ్ళు ఇచ్చిన మోడీ గారు ఏం సమాధానం చెప్తారు? ఇదే ప్రజాస్వామ్యము. మాట తప్పుడు మడం తిప్పుడు అనే వాళ్ళందరూ ఏం చెప్తారు? ఈరోజు మన జగన్ గారు వచ్చి నాకు అధికారం ఇస్తే 25 సీట్లు ఇస్తే కేంద్రం ఎవరన్నా వాళ్ళు తల వంచి నేను ప్రత్యేక తెస్తాను, అమరావతిని అద్భుతమైన మేధస్సుతో కడతాను, 35,000 ఎకరాలు ఇచ్చింటే బాగుండే అని చెప్పింది మన జగన్ గారి మాటలు గుర్తున్నాయా? పిఆర్సీ ఉద్యోగులకి ఏం చెప్పాడు? అన్నా మీరు వెయిట్ చేయండి అన్న, వారంలో చేసేస్తాం ఎంత అన్నా అన్నాడు. అన్న క్యాంటీన్ ఏమన్నా నేను రాజన్న క్యాంటీన్ తెస్తాను అన్నాడు. ఈ ఆడపిల్లలు గోసి చూస్తున్నాను, మద్యపాన నిషేధం విధించి 2024లో నేను మద్యపాన నిషేధం అమలు పరిచే ఎలక్షన్కి వస్తానన్నాడు. మళ్ళీ మద్యపాన నిషేధం ఎన్ని వేల కోట్లు అప్పులు చేసినట్టు చూసినాం కార్పొరేషన్ ద్వారా. 60 రూపాయల క్వార్టర్ 200 క్వార్టర్ అయింది. అప్పుడైనా మద్యములో క్వాలిటీ ఉంటుండే, కంపెనీలు ఉంటుండే. ఇప్పుడు తానే తయారు చేసి ఇచ్చి ఇస్తున్నాడు. మళ్ళీ అప్పుడు కొంతమంది మహానుభావులు సోకాళ్ళు నాయకులు వచ్చి మేమే కావాల్సిన మద్యంలో కల్తీ క్వాలిటీ తగ్గిస్తున్నాము, ఇట్లైనా మాంతారు జనాలు, ఇట్లైనా అనారోగ్యాలు చెడితే భయపడతారని ఇన్ని మాటలు విన్నప్పుడు మనకి ఈ తల ఆడబెట్టుకోవాలి అర్థం కావడంలో. ఆ రోజు ఉద్యోగాల కోసం పిఆర్సీ డిఎస్సి తెచ్చి ఇంతేనా పోస్టులు ఇచ్చేది, నేను వస్తే 25,000 పైన డిఎస్సీలు ఓపెన్ చేస్తాను, ఉద్యోగ క్యాలెండర్ ఇస్తాను అని చెప్పినాం మనం.
ఈరోజు వాలంటీర్కి 5,000 ఇస్తూ 2.5 లక్షల కోట్ల 2.5 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేయమంటాం. 2.5 లక్షల మందికి 200 రూపాయలు ఒక్కొక్క మనిషికి ఇచ్చి మా సాక్షిది సర్క్యులేషన్ పెంచుకునేమని చెప్పమంటావా? చెప్పండి నాన్న, ప్రజాస్వామ్యం అంటే ఇదే. నీ అంతలా తయారై ఇష్టమైనట్లు అప్పులు తేవడమా? అలా చంద్రబాబు 3.5 లక్షల కోట్లే అప్పులే మీకు భారం అనిపిస్తే, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు సాక్షాత్ మాట్లాడినారు కదా, 13 లక్షల కోట్లు అప్పు చేసినాడు జగన్ అని చెప్పినాడు. మళ్ళీ దీనికి సమాధానం ఏమి? వస్తాయి లెక్కలు ఆడిపోతాయి. మళ్ళీ ఇన్ని లక్షల కోట్లతో ఏం డెవలప్ చేసినారు మీరు? ఏం అమరావతి కట్టినారా? పోలవరం కట్టినారా? ఏం ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించినారా? ఎన్ని ఫ్యాక్టరీ, ఎన్ని కంపెనీలు తెచ్చినారు? ఏం చేసినారు మీరు? జనాలు మభ్య పెడుతూ మేము ఇంటింటికి ఇంత ఇస్తున్నాం అంత ఇస్తున్నాం అంటున్నారు. ఎవరు సొమ్ము ఇస్తున్నారు? ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తున్నారు. ఇంకా కొంతమంది కార్యకర్తలు మాట్లాడుతున్నారు, వైసీపీ కార్యకర్తలు. నాన్న జాగ్రత్త మాట్లాడండి నాన్న, మీ జగనన్నది మాది కానుక తీసుకోవడానికి మీ సిగ్గు లేదా? మీరు ఎట్లా తీసుకుంటారు? మా జగనన్న ఇచ్చి నువ్వు ఎట్లా తీసుకొని మీరు ఓట్లేరు అంటే, జగన్ అనేది కాదు నాన్న ఈ డబ్బు జగనన్న కంపెనీ నుంచి రావడం లేదు నాన్న, జగనన్న కష్టపడి ఇవ్వడం లేదు నాన్న. ప్రజల ట్యాక్సులు వసూలు చేసి, చెత్త పన్నుతో కూడా వసూలు చేసి, అన్నిట్లో డబ్బులు జనాల మీద నడ్డేసి, గ్యాస్ అప్పుడు ఎంత ఉంటుండే? 400 500 ఉండే. ఇప్పుడు ఎంత ఉంది? 1000 దాటింది, 1200. ఎలక్షన్ వచ్చినా తగ్గించినారు. మళ్ళీ పెట్రోల్ ఎంత ఉండే? 70-80 రూపాయలు. ఇప్పుడు 110 అయింది నాన్న. పెట్రోల్ రేట్లు తగ్గిస్తాను. కరెంటు బిల్లులు చూస్తున్నావా నాన్న? ఒక్కొక్క దాంట్లో టూరిఫ్ ఛార్జీలు చూస్తున్నావా? దొంగతనం చేస్తున్నారు. ఎన్ని ఛార్జీలు పెరిగావు ఆర్టీసీ అన్నీ? ఏం మకం పెట్టుకొని మాట్లాడతారు నాన్న? తస్మాత్ జాగ్రత్త నాన్న, ధర్మంతో మాట్లాడండి. వీరభద్రంతో మాట్లాడితే ఇట్లే ఉంటుంది నాన్న. భగవంతుడు మాట్లాడనుకున్నారు కదా, మాట్లాడుతున్నాడు. భగవంతుడు మాట్లాడితే గుండె ఆగి చస్తారు నాన్న. ఈ వీరభద్రుని పలుకులు వ్యక్తిగా నేనేం చెప్పగలను ఈ నాయకులకి? ఏం ఏ రోజైనా జెండా పట్టించి చూసినారా? గవర్నమెంట్ అని తిరిగి చూసినారా? మా నాయన ఆజ్ఞ ఉంది కాబట్టి ఈ గుడికి వచ్చినాను, మా నాయన ఆజ్ఞ ఉంది కాబట్టి పూజారి అయినాను, మా నాయన ఆజ్ఞ ఉంది కాబట్టి ఈరోజు వీరభద్రుని కొడుకై ఈ మాటలు ఇస్తున్నాను. నాకెందుకు అవసరం ఇది? ఈ రాజకీయాలు ఎందుకు? ఈ కుళ్ళు కుతంత్ర రాజకీయాలు నాకెందుకురా? నాదే నాకు చాలా అయిపోయింది. నేను ఎట్లా బతకాలా, నా పిల్లల్ని ఎట్లా పోషించుకోవాలా, ఈ సమాజంలో ఎట్లా బతకాలా, ఎట్లా తీయాలనే ఆలోచనతుండే వ్యక్తిని, ఒకప్పుడు ఉరుకుందినారాయణ స్వామిని తాత తాత ఉరుకుందినారాయణ తాత అని కొలిచిన వాడిని, గుళ్ళో ఎవరు పూజారు లేరే, గుళ్ళో జీతం ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి సేవదారు వచ్చింది నేను ఈరోజు ఎందుకు ఇట్లా తయారైనాను? ఎందుకు ఇట్లా వీడియోలు పిచ్చోని అనుకుంటున్నారా? పిచ్చోళ్ళని చేసినకి వచ్చినాను. పిచ్చి అని ఎవరంటారో రోడ్ల మీద బట్టలు ఒప్పుకొని తిరిగేటట్లు చేస్తాను, పిచ్చి ఎక్కిస్తాను. ఎందుకంటే జాగ్రత్త, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టుదే, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టుదే అని తెలిసి ఈరోజు నేను గుళ్ళో ఈరోజు ఇంత పవర్ఫుల్గా మాట్లాడుతున్నా అంటే మా నాయన ఆజ్ఞ లేనిదే నేను చెప్తుంటానా? ఉరుకుంది గుడిలోన ఉరుకుంది ముందర ఇట్లా చెప్పే దమ్ముంటుందా నాకు? మా నాయనే పలికిస్తున్నాడు, మా నాయనే చెప్తున్నాడు కాబట్టి ఇదంతా ధైర్యం. నేను అంటాను నానా, ఈ పలకలు నాకెందుకు? ఈ మనుషులు మూర్ఖులు, ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు ఈడు వాడు వాడి అభిమానులు ఉంటారు. ఏం మా నాయకుని అంటావా, మా పార్టీని అంటావా అని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. ఎట్లా నా పరిస్థితి? నాకెందుకు ఈ గొడవలు? ఎందుకు నానా?
చెప్పేది నానే, చెప్పించేది నీ శరీరం నాది, చెప్పే ప్రతి మాట నాది. ఈ శరీరానికి హామీ నేను. ఈ శరీరం నీది కాదురా, నేను తీసుకున్న శరీరం. దీన్ని వెలిగించాలన్న నలపాలన్న నా చేతిలో ఉంటుంది. చెప్పేకి నువ్వెవరు, ఆపేకి వాళ్ళెవరు? చెప్పేది నానే, చేసేది నానే, అమలు పరిచేది నానే, ఈ శరీరంతో నడిపించేది కూడా నేనే అని శాసించాడు. కాబట్టి ధైర్యంతో ఈరోజు ప్రతి ఒక్క వీడియో పెడుతున్నాను. లేకుంటే నాకెందుకు నాన్న, ఈ మనుషులతో నాకెందుకు, ఈ మనుషులతో పోరాడే శక్తి నాకేమైనా ఉందా? చూసినాం రఘురామరాజు గారి పరిస్థితి, చూసినాం ఎంపీ గారి పరిస్థితి. రాజవంశంలో కొన్ని వేల కోట్ల అధిపతికే తప్పులేదు తిప్పులు. 45 ఏళ్ళ రాజకీయ చరిత్రలో చంద్రబాబుకే తప్పులేదు జైలు పాలన 53 రోజులు. ఎన్ని కేసులు తీసి ఎన్ని అసలు జీవితాంతం రాడు, 7 ఏళ్ళు 10 ఏళ్ళు అనుకుంటా సోషల్ నెట్వర్క్ ఎన్ని మలుపులు తిప్పినా చూసినాం. ఇంత పెద్ద క్యాడర్ ఉండే రాజకీయ నాయకుడికి రక్షణ లేనప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక సామాన్యుడిని, ఒక మనిషిని ఏమిట్లోనా ధైర్యవంతుని కాదే, అటువంటిది మా నాయన ఈరోజు నా శరీరంతో పలికిస్తున్నా అంటే ఏమిటి ధైర్యం? నా వెనక మా నాన్న వీరభద్రుడు ఉన్నాడు. ఆ లక్ష్మీనరసింహ వీరభద్ర వీరభోగ వసంతరాన్ని నడిపిస్తున్నాడు, దిశానిర్దేశంతో నడిపిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ పలకలు ఇస్తున్నాను నాన్న. అంతేగాని నేనేదో మిమ్మల్ని భయపెట్టాలనో మార్చాలని కాదు. ఆయన జరిగేది జరిగిపోయి చెప్తుంటాడు, అందరికీ అవకాశాలు ఇస్తుంటాడు. వాళ్ళు చేసే పనులు బట్టి వెలుగుతుంటారు. చేతిలో నిలబడేది మీ చేతిలో ఉంటుంది, చేతిలో నిలబడేది మీ చేతిలో ఉంటుంది. పోనీ మీకు ఒక వాక్యం చెప్తాను. చిన్న వయసులోన 45 ఏళ్ళకే ముఖ్యమంత్రి అయిన అదృష్టం జగన్ గారికి వచ్చింది. అందులో మేము కూడా సంతోషం పడిన వాళ్ళు ఉన్నాం. చిన్న వయసులో ఇంత అద్భుతము, ఇంత మాస్ లీడరు, ఇంత ఫాలోయింగ్ ఉందని సంతోషపడినాం. కానీ ఆయన చేసుకున్న లోపల ఉండే గుణాలు ఎక్కడికి పోతాయి? ఆరంభంలోనే ప్రజావేదికను కూల్చినప్పుడు అర్థం కావాలా. అమరావతిని డెవలప్ చేస్తే చంద్రబాబు పేరు వస్తుందని అమరావతిని నిలబెట్టేయడం, పోలవరం పూర్తి చేస్తే చంద్రబాబు పేరు వస్తుందని నిలబెట్టేయడం, ఆ రాజధాని అమరావతి భవిష్యత్తు అంతా అమరావతికి ఎవరు రూపకల్పన అంటే ఇప్పుడు హైదరాబాద్కి ఎవరు చెప్తారు, ఐడీసీకి చంద్రబాబు పేరు ఎట్లా చెప్తారు, ఈ అమరావతికి కూడా వస్తుంది వద్దు. తర్వాత ఈ హైదరాబాద్, ఈ కేంద్ర, ఈ తెలంగాణ, బెంగళూరు, ఈ చెన్నై వీళ్ళందరూ వీళ్ళు కూడా ఈర్ష్య మన మీద. అమరావతికి డెవలప్ అయితే మనందరము బలహీనమైపోతామమ్మ మన రాజధానిలో అని వీళ్ళందరూ కుట్రలు. ముఖ్యంగా కేసీఆర్ బాగా నూరు పోసినాడు ఆయన, బ్రెయిన్ వాష్. ఈయన కూడా ఏమనుకుంటే నాదొక సొంతం ఉండాలి, 3 రాజధానులు అన్నాడు. అవుతుందా? సాధ్యమవుతుందా? ఏముండాయి? అన్ని డబ్బులు అప్పులు తెచ్చి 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 లాస్ట్కి మనం ఉండే అసెంబ్లీని కూడా ఒత్తుపెట్టినాం 350 కోట్లకి. సిగ్గుతో తల వంచుకోవాలి మన ఆంధ్రప్రదేశ్. ఎవరైనా అసెంబ్లీని ఒత్తు పెడతారా నాయన? ఒక ఇల్లు ఒత్తు పెట్టడానికి కూడా అధికారం ఉండదు. మన ఇంట్లో మన ఆస్తులు, మా నాయన మా తాతోళ్ళు ఆస్తులను ఒత్తు పెట్టాలంటే భార్య పిల్లలు వచ్చి సంతకాలు పెట్టాలి. ఈరోజు ఈ 5 ఏళ్ళు ఉంటే ముఖ్యమంత్రి ఒత్తు పెట్టంటే ఇచ్చేదానికి వాడెవడు, తీసుకునే దానికి వీళ్ళు ఎవరు అనే పరిస్థితి వస్తుంది. ఈ అప్పులు తెచ్చి నీకు పాలన చేస్తుంటే మనమేమో భజన చేసుకుంటా 10,000 ఇచ్చాడా 10,000 ఇచ్చాడా, ఎవరు రేపు పొద్దున పిల్లలకి అప్పులు అవి. ఈయన వెళ్ళిపోతాడు జగన్ గారు. ఇప్పుడు 10 లక్షల కోట్లు ఎవరు మోయాలి, 13 లక్షల కోట్లు ఎవరు మోయాలి, మనమే మోయాలి. ఈ ఉపాధి అవకాశాలు అంటాయి, అప్పులు కట్టి వడ్డీలు కట్టేగా సరిపోతాయి. మన రాష్ట్రం అప్పుల పాలై ఇంక బ్రిటిష్ వాళ్ళు ఎట్లుంటుందో అట్లుంటుంది.
సంస్కరణ లోబడి, ప్రపంచ బ్యాంక్కి లోబడి పనిచేయాలి మనం. పాకిస్తాన్ పరిస్థితి చూస్తున్నాం కదా ఇప్పుడు. పెట్రోల్ ఎందుకు పెరిగేది? వాళ్ళు ఏం చెప్తే అది పాటించాలా. వాళ్ళు ఓకే, నువ్వు మధ్యవర్తి కమిషన్ తీసుకోవాలి గవర్నమెంట్, అంతే. మనమే సొంతం పెట్టుబడులు ఇడిచిపెట్టి, ఇంత వనరులు ఇడిచిపెట్టి ఇప్పుడు నాశనం చేసేందుకు ఇన్ని మాటలు. ఇవన్నీ తెలుసుకోకుండా మా అన్న తోపు, మా తమ్ముడు తోపు ఇవన్నీ వదిలేయండి. పరమేశ్వరుని పట్టుకున్నారా? శివుడి ఆజ్ఞ అనేది ఉంది కదా, మీరు నమ్మకం ఉంది కదా, ప్రతి ఒక్కరిలో భక్తి ఉంటుంది కదా కార్యకర్తలకి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఇది మా నాయన నాకు అవకాశం ఇచ్చినాడు కాబట్టి నువ్వు అవకాశం, నాకేం భయం ఉంటుందన్నా, నా వెనక శివుడు ఉంటాడు, సాక్షాత్ ఆ వీరభద్రుడే నడిపిస్తుంటాడు నాన్న. నమ్మకంతో పోతుంటాను. ఎందుకంటే చెప్పేకి ప్రతి ఒక్కరు భయపడతారు, కానీ మా నాయన ఈ శరీరంతో నడిపిస్తున్నాడు కాబట్టి వీరభద్రుని కొడుకుగా ఈరోజు ఏ భయం లేకుండా ముందుకు పోతున్నాను. ఇదంతా వీరభద్రుని ఆజ్ఞ, వీరభద్ర ఆజ్ఞతో ఇవన్నీ చేస్తున్నాను. ఈ మాటలని వెలిగే వాళ్ళు వెలుగుతుంటారు, నలిగే వాళ్ళు నలుగుతుంటారు, అది వాళ్ళ ఇష్టం, కర్మ సిద్ధాంతం. మీకు ఏదన్నా బాధ అనిపించినా, మీకు ఇబ్బంది అనిపించినా మీ నాయకుల పట్ల మీరు కూడా తెలుసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. నిజంగా నాయకులది చరిత్ర తీసుకోండి ఒక్కొక్కరు. ఒకప్పుడు మనం గాంధీ నెహ్రూ స్వతంత్రం తెచ్చిన వాళ్ళని గర్వపడుతుంది, కానీ అంతకుముందు జరిగినవన్నీ ఇప్పుడు మా నాయన భూతద్దంలో చూపిస్తున్నాడు. వీళ్ళంతా వచ్చి ముందర వచ్చి బొమ్మలు ఉత్సవ విగ్రహాలు వచ్చి మేమే తెచ్చామని డమరుకం కొట్టుకున్నారు. ఎన్ని సమస్యలు వచ్చాయి నెహ్రూ నుంచి. చైనాకి ఎంత భూమి భూదానం చేసినాడు, పోతే పోనీ వేస్ట్ అన్నాడు. మళ్ళా ఆ కాశ్మీర్ సమస్య మనమే పరిష్కరించుకోవడం మన దగ్గర పెట్టుకోకుండా ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పినా వినకుండా పోయి ఐక్యరాజ్య సమితిలో కలిపి సమస్య ఎట్లయింది చూస్తున్నాం. ఈరోజు శాపం అయిపోయింది. ఆర్టికల్ 370 రావాలన్నా, ఈ రామాలయం రావాలన్నా, ఈరోజు ఇవన్నీ మన ఆయన శివుడాజ్ఞతో మోడీ రూపంలో చేపిస్తున్నాడు. కానీ ఎంతవరకు ఇది వీళ్ళు కూడా లోపాలు ఎక్కువ ఉన్నాయి అమిత్ షా మోడీలో. వీళ్ళు కూడా పక్కకి తీసి పాలించే రోజులు దగ్గరలో ఉన్నాయి. అన్నీ మీకు అర్థమవుతాయి. ఎలక్షన్ సజావుగా సాగిని రిజల్ట్ వస్తాయి, అన్నీ అర్థమవుతాయి. ముందు ముందుకు అన్నీ శుభాలే ఉంటాయి. మీరు ఏ కోరుకున్నారో దుష్ట శిక్షణ శిక్షణ అన్నీ మన ఆయన వీరభద్రుడు చేస్తాడు, సందేహమాసంలే. ఎవరు చేసిన కర్మ వానికి ఉంటుంది. మంచి ఇస్తాడు మంచి ఇస్తాడు, చెడు ఇస్తే వెనక తిరిగిస్తాడు. మా ఆయన ఇదే పని, వడ్డీతో సహా తిరిగిస్తాడు. చెడు చేయాలని చేస్తే వానికి తగులుతుంది, ద్రోహం చేయాలని చేస్తే వాడే నష్టపోతాడు. జయ వీరభద్ర నమో మరియు.